ఏమండి, మీ అబ్బాయి పెద్ద డైరెక్టర్ ఎందుకు ఆనందంగా ఉందా?
బాగా ఆనందంగా ఉంది.
ఏ?
బాగా ఆనందం.
చాలామంది బస్సు డ్రైవర్లు అందరూ ఎదురు చూస్తున్నారు వాళ్ళ అబ్బాయిని కూడా పంపించాలని.
<laughs> బాగా.
నేను ఎప్పుడు అనిల్కి చెప్పినా కూడా సినిమా సక్సెస్ కన్నా కూడా మీ ఫాదర్ చాలా ప్రౌడ్గా ఫీల్ అయి ఉంటారు అంటాను.
అవును. మా అదృష్టం మా కొడుకు పుట్టడం వాడు.
మీ వల్లే.
అవును.
నేను అనిల్ సినిమాలకి, అనిల్ అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళ ఊరెళ్ళి 2 డేస్ ఉండొచ్చాను. అప్పుడు ఈ కుటుంబం చూపించే ఆప్యాయత మర్చిపోలేనిది. నిజంగా మీ అబ్బాయి హిట్కి కానీ సక్సెస్కి కానీ నిజమైన వారసుడు మీకు.
Thank you అండి.